ఇది పొద్దుటిల్ వీడియో అండి. నేను వంట చేసినప్పుడు నిన్న ఊరికి వెళ్ళినా అని చెప్పాను కదండి. నిన్న బెండకాయ ఫ్రై అను పళ్ళ పచ్చడి ఉంటే అది తాలింపు పెట్టి ఊరికి వెళ్ళిన. ఆ పచ్చడితోనే ఆ ఫ్రైతోనే మా ఆయన అన్నమే తినలేదు. ఇంకా ఎండాకాలం షార్లు అలాంటివి ఉంటేనే బాగుంటుంది కదా అని ఇంకా పప్పు వండిన పొద్దున్నే. ఇంట్లో పని దెబ్బ దెబ్బ చేసి పప్పు వండిన. అంత వీడియో షూట్ చేయలేదండి. పప్పు తాలింపు వేసింది అంతవరకే చేసిన. అన్నం వండిన, పాలు కాగబెట్టిన, పప్పు తాలింపు వేసుకుంటున్నా. నిన్న నేను ఏం తినుకోకుండా వెళ్ళినండి. వెళ్ళి కనీసం టీ తాగలేదే, అన్నం తినలేదు, వాటర్ కూడా తక్కువే తాగినా. బాగా తలనొప్పి లేచింది. రేపు లేతనో లేవనో అనుకున్నా. ఇంకా ఆయన అన్నం తినలేదు, వంట చేయాలని లేచి తొందర తొందరగా పని చేసుకున్నాండి. బట్టలన్నీ పిండేసిపోయినా. ఆ బట్టలన్నీ తీసి సాయంత్రం నేను వచ్చేసరికి బెడ్ మీద వేసి ఉంచిండు. ఇక ఈ నైట్ నేనేం ముట్టుకోలేదు. ఈ పని అయినాక బట్టలన్నీ సర్దుకుంటే పని అయిపోయిద్దని ముందైతే వంట అయితే చేస్తానండి. అది కరివేపాకు కూడా లేదు. చెట్టు చిన్న చెట్టు ఉన్నదిగా డాబా పైన, అవి మూడు రెమ్మలు తీసుకొచ్చి తాలింపు వేస్తున్నా. ఎప్పుడు కొంచెం చిక్కగా చేసేదాన్ని పప్పు, ఈసారి షారు లెక్క చేసిన. సాంబార్ చేద్దాను అనుకున్నా కానీ ఇంట్లో కూరగాయలు ఏమి లేవు. ఇక పప్పు అను టమాటీలు ఉంటే అంతవరకు వండిందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎండాకాలం ఫ్రైలు తింటారా షారులు తింటారా కామెంట్లో చెప్పండి. నేనైతే ఫ్రైలు ఎక్కువ తింటా, షార్లు తక్కువే తింటాం. నాకు ఇష్టం ఉండదు షార్లు తింటాం. మా ఆయన బాగానే షార్లు తింటాడు. అందులోటి పాలు తోడు పెడదానంటే నైట్ పాలు కాగబెట్టి నేను ఇక్కడ కూర్చున్న ముందు గదిలో ఆ పాలన్నీ ఇనికిపోయినాయండి. ఇంకా పెరుగు కూడా లేదు తోడు పెడతానికి, అట్లయింది. ఈరోజు ఎమ్మటే వంట చేసుకుంటూనే పాలు కాగబెట్టిన. ఈ వంట అయిపోయినాక తోడు పెట్టిన. సాయంత్రం కల్లా అయినా పొద్దుటి కల్లా మంచిగా ఉంటుంది కానీ ఇట్లయితే చేసిండండి. ఈ పప్పులోకి కొంచెం పండ్ల పచ్చడి, మిరప పండ్ల పచ్చడి వేసిన.
వేసి ఆయనకు అన్నం పెట్టించిండండి. అన్నం తిన్నాక ఇక నేను ఈ పనులన్నీ చేసుకొని ఇవాళైతే పూజ ఏమి చేసుకోలేదు.
ఈ బట్టలన్నీ మడతేయాలి ఇప్పుడు. నిన్న ఉతికేసి ఊరికెళ్ళినగా నైట్ వచ్చి ఏం చేయలేదు. ఇవన్నీ ఉతకాలి ఇప్పుడు. ఇవన్నీ మడత పెట్టాలి.
ఓకే నా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel.
కానీ వాటర్ ప్యూరిఫైయర్ నుండి గీజరు, మధురా నగర్ రోడ్. సరే, ఓకే, నేను కాల్ చేస్తాను.
చూడు ఒకసారి ఎట్టుంది. అన్నమే తినలేదు, అందుకోసమే నేను.